ప్రేమించుకుందాం రా వంటి సంచలన విజయం తర్వాత విక్టరీ వెంకటేష్, దర్శకుడు జయంత్ సి పరాంజీ కాంబినేషన్లో వచ్చిన చిత్రం ప్రేమంటే ఇదేరా. ప్రేమించుకుందాం రాతో అందాల తార అంజలా జవేరి టాలీవుడ్ ఎంట్రీ ఇస్తే, ప్రేమంటే ఇదేరాతో సొట్టబుగ్గల సుందరి ప్రీతి జింటా తెలుగునాట తొలి అడుగు వేయడం విశేషం. ప్రముఖ సంగీత దర్శకుడు రమణ గోగులకి ఇదే మొదటి సినిమా కావడం మరో విశేషం. బూరుగుపల్లి శివరామకృష్ణ, కె అశోక్ కుమార్ సంయుక్తంగా నిర్మించిన ప్రేమంటే ఇదేరా 1998 జూన్ 10న మూవీ మొఘల్ డి రామానాయుడు క్లాప్తో ప్రారంభమై 1998 అక్టోబర్ 30న విడుదలైంది. మొదటి ఆట నుండే హిట్ టాక్ తెచ్చుకున్న ప్రేమంటే ఇదేరా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం 32 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ జ్యోతి, విజయనగరం బాలాజీ, శ్రీకాకుళం కీర్తన, రాజమండ్రి రంభ, కాకినాడ ఆనంద్ 70 mm, Amalapuram Ramamahal, Guntur Bhaskar deluxe, Tenali Sangameshwara, Ongole Sridevi, Chirala Suresh Mahal, Vijayawada Alankar, Machilipatnam Radhika, Gudivada Srirama, Eluru Vijayalakshmi mini, Bhimavaram Padmashri picture palace, Tadepalligudem Sesh Mahal, Tanuku Venkateswara, Nellore Krishna, Tirupati Srinivasa, Anantapuram Ganga, Kurnool Swapna, Kadapa Jayashree, Chittoor Devi, Kadiri Vemula, Proddatur Bharatha, Adoni Saibaba, Hyderabad Odeon deluxe, Dilsukhnagar Konark 70 mm, Khammam Raghava 70 mm, Warangal Ram 70 mm, Nizamabad Nataraj 70 mm, Karimnagar Mamata 70 mm. Dear viewers, మీరు ప్రేమంటే ఇదేరా సినిమాని ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.